చనిపోయాక ఏం జరుగుతుంది? ఆత్మ ఎలా పయనిస్తుంది? గరుడ పురాణ రహస్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక్కసారి మనిషి కన్ను మూస్తే అంతా అయిపోయిందని భావించడం మానవ స్వభావం. ఎందుకంటే ప్రాణం పోయిన తర్వాత ఆ శరీరం మాట్లాడదు, నవ్వదు, స్పందించదు. కాబట్టి మనం అదే అంతిమం అని అనుకుంటాం. కానీ భారతీయ ధర్మశాస్త్రాలు, ముఖ్యంగా గరుడ పురాణం ఏమంటుందంటే, మరణం అంటే ముగింపు కాదు, అది ఆత్మ మరో ప్రయాణ ప్రారంభమని బలంగా చెబుతున్నాయి. శరీరం చనిపోతే ఆత్మ దాని నుండి బయటపడుతుంది. కానీ ఆత్మకు ఆకలి, దాహం, కోపం, కామం, ద్వేషం వంటి భావోద్వేగాలు మిగిలే ఉంటాయి. ముఖ్యంగా మనుషులు తమ శరీరంపై ఎంతో ప్రేమను పెంచుకుంటారు. అందుకే చనిపోయిన విషయాన్ని అంగీకరించకుండా కొన్ని గంటల పాటు ఆత్మ తన శరీరం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. దీనినే ప్రేతావస్థ అంటారు. ఈ దశలో ఆత్మ తన శరీరంలోకి తిరిగి వెళ్లాలనే తపనతో అక్కడే ఉంటుందట. ఇక కుటుంబ సభ్యులు చేస్తున్న విలాపం, పిండం, నీరాజనాలు అన్నీ చూస్తూ ఉంటాయట. ఇక ఆత్మ తాను జీవితం ఎలా గడిపిందో గుర్తు చేసుకుంటుంది. జీవితం మొత్తం ఒక నిమిషంలోనే తళతళా మెరిసే చిత్రంలా దాని ముందు నిలుస్తుంది. తాను చేసిన పాపాల కోసం పశ్చాత్తాపం చెందుతుంది. ఇది ఆత్మ మొదటి మానసిక దశ. కుటుంబ సభ్యులు ఇచ్చే పిండం ఆత్మకు అన్నం లాంటిది. వారు చేసే నీరాజనాలు, జలతర్పణాలు ఆత్మకు జీవం లాంటివి. అందుకే పిండ ప్రదానం అనే ఆచారం కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, అది ఆత్మకు దారి చూపే దీపం. మరణం తరువాత మొదటి 13 రోజులు ఆత్మ భూమిపైనే ఉంటుంది. ఈ సమయంలో గరుడ పురాణాన్ని ఇంట్లో చదవడం అనేది ఒక ప్రధాన ఆచారం. ఇది ఆత్మకు మార్గం చూపే శబ్దరూప దీపంలా పనిచేస్తుంది. 13వ రోజు తర్వాత యమభటులు ఆ ఆత్మను యమలోకానికి తీసుకెళ్తారు. కానీ అది నేరుగా వెళ్లే మార్గం కాదు. ఆత్మ ముందుగా నరక యాతనల గుండా వెళ్ళాలి. గరుడ పురాణం ప్రకారం ఈ ప్రయాణంలో ఆత్మ 21 నరకపు దారులను దాటి యమధర్మరాజు సన్నిధిలోకి చేరుతుంది. ప్రతి నరకం ఒక ప్రత్యేక పాపానికి ప్రతీక. ఒక్కో నరకంలో ఒక్కో విధంగా ఆత్మపై శిక్షలు విధిస్తారు. ఆ శిక్షలు మామూలుగా ఉండవు, ఆ పాపానికి తగిన విధంగా ఉంటాయి. ఇది యమధర్ముని న్యాయ వ్యవస్థ. ఎవరైనా చేసిన కర్మను అనుభవించాల్సిందే. ఆ శిక్షల నుంచి ఎవరూ తప్పించుకోలేరు. యమలోకంలో విధించే శిక్షలు అలాంటివి. ఈ యమలోకంలో విధించే శిక్షలను ఒకసారి చూద్దాం. తామిశ్రం, ఇది ఇతరుల ఆస్తిపై, భార్యపై కన్నేసిన వారికి పడే శిక్ష. ఇక్కడ ఆత్మను బలవంతంగా బంధించి తలపై మోదుతూ చీకటి గుహలో వేస్తారు. తల తిప్పలేని బంధనంలో ఉండాలి. ఆకలి, మంటలు, భయం ఇవన్నీ కలిసి బాధను అనుభవించాల్సి వస్తుంది. అంధతామిశ్రం, ఇతరులను మానసిక మోసం చేసిన వారికి పడే శిక్ష.
చీకటి. ఇక్కడి ఆత్మ కంటి చూపు కోల్పోతుంది. ఎటు వెళ్లాలో తెలియని అయోమయంలో ఒంటరితనంతో బాధపడుతుంది. రౌరవం. ఇది ఇతరుల జీవితం నాశనం చేసిన వారికి పడే శిక్ష. ఈ నరకంలో విష సర్పాలు దాడి చేయడంతో పాటు దెయ్యాలు ఆత్మను పీడిస్తాయి. బాధలో శ్వాస తీసుకోవడమే కష్టంగా మారిపోతుంది. మహారౌరవం. ద్రోహం చేసి సంపాదించిన వారికి ఇది. ఇక్కడ శిక్షలు విధిస్తారు. శరీరం బాధపడుతుంది, ప్రాణం విడవదు, బాధ మాత్రం చివరి వరకు సాగుతుంది. కుంభీపాకం. జంతువులను హింసించిన వారికి పడే శిక్ష. మంటలతో రగిలే నూనెలో ఆత్మను వేయించి కాల్చుతారు. శరీరం తగలబడిపోయినా మళ్ళీ మళ్ళీ పునరావృతమవుతుంది. బాధ మాత్రం ఆగదు. నెక్స్ట్ కాలసూత్రం. తల్లిదండ్రుల పట్ల ద్వేషభావం చూపిన వారికి పడే శిక్ష. ఇనుప ఊసలతో తల నుంచి కాళ్ల వరకు శరీరాన్ని కాల్చుతారు. తల్లిదండ్రులను తృణప్రాయం చేసిన వారు ఇక్కడ నిప్పుల మధ్యలో తల్లడిల్లుతారు. అసిపత్రవనం. వేద ధర్మాన్ని నిందించిన వారికి పదునైన ఆయుధాల వర్షం మధ్య ఆత్మ పరిగెత్తిస్తారు. నరాలు చీలిపోయేలా ఒంటిపై గాయాలు కలుగుతాయి. అయినా శిక్ష మాత్రం ఆగదు. శూలప్రోతం. మత విశ్వాసాలను అపహాస్యం చేసిన వారికి పడే శిక్ష ఇది. ఇక్కడ త్రిశూలాలపై తోసివేస్తారు. శరీరానికి నురగలివ్వకుండా బాధ కలుగుతుంది. దండసుఖం. ఇతరులపై విషపూరిత మాటలతో దాడి చేసిన వారికి పడే శిక్ష. విషపాములు నోటిలోకి ప్రవేశించి చుట్టూ కుడుతూ ఉంటాయి. దుర్మార్గంగా జీవించిన వారికి పడే శిక్ష ఇది. ఎండలేని చీకటి నరకం, శాశ్వతమైన బాధలకు నిలయం. ఇక్కడ నిశ్శబ్దం కూడా భయంకరంగా మారుతుంది. అయ్యవటం. మద్యం సేవించి ఇతరుల పతనానికి దారితీసిన వారికి వేడి ఉక్కు గిన్నెలో మద్యం పోసి బలవంతంగా తాగిస్తారు. గొంతు మండిపోతుంది, మస్తిష్కం తల తిరుగుతుంది. తరువాత సారమేహం. అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇతరులను అణిచిన వారికి భారీ క్రూర కుక్కలు శరీరాన్ని చిరిగి చెండాడేస్తాయి. రాక్షో భోజనం. మానవ మాంసం తిన్నవారికి రాక్షసులు ఆత్మను పట్టుకుని ముక్కలు ముక్కలు చేస్తారు. ఆ శరీరం మళ్ళీ ఏర్పడుతుంది, మళ్ళీ అదే హింస. నారకలోకం. పసివారిపై అఘాయిత్యాలు చేసిన వారికి పడే శిక్ష. చిన్నారుల రూపంలో ఉన్న యమదూతలు హింసిస్తారు. ప్రతి బాధకు రెండు రెట్ల బాధను అనుభవించాల్సి వస్తుంది ఇక్కడ. వీటితో పాటు శూలనిపాతం, శారీరకంగా హింసించిన వారికిది. లాలాభక్ష్యం, లోభపడి ఇతరులకు నష్టం చేసిన వారికి. పుయోసనం, మలమూత్రంతో ఇతరులను కించపరిచిన వారికి. వైతరిణి, దయలేని హృదయంతో శత్రుత్వంగా జీవించిన వారికి. ప్రాణరోధం, ఇతరుల ప్రాణాలను తీసిన వారికి.
విషసర్ప భక్ష్యం, విషపూరిత ఆచరణ చేసిన వారికి, శితశిల శీతల నిష్ఠుర హృదయంతో జీవించిన వారికి, ఇలా ప్రతి తప్పుకు శిక్షలు విధిస్తుంటారు. అయితే ఈ శిక్షలు శాశ్వతం కావు. ఒక దశలో వాటి గడువు తీరుతుంది. ఆ తరువాత ఆత్మకు మళ్ళీ భూమి మీదకి రావటానికి అనుమతి లభిస్తుంది. కానీ ఆ జన్మ ఎలా ఉండబోతోందో, ఎక్కడ ఎలా పుడతామో అన్నది ఆత్మ చేసిన పూర్వ కర్మల ఆధారంగా నిర్ణయించబడుతుంది. ఒక సద్గుణ సంపన్న జీవితం గడిపిన ఆత్మ మళ్ళీ మానవ జన్మ పొందుతుంది, లేదా దేవతా జన్మను పొందే అవకాశం ఉంటుంది. మధ్యస్థంగా ఉన్న కర్మలు ఉన్నవారు మళ్ళీ మానవులుగానే పుడతారు. కానీ జీవితం పరిమితుల మధ్య సాగుతుంది. పాపాల కర్మలు చేసిన వారు జంతువులుగా పుడతారట. వారికి శాపగ్రస్తమైన జీవితం లభిస్తుంది. క్రిమికీటకాలుగా జన్మించే అవకాశాలు కూడా ఉన్నాయట. ఆత్మ ఎక్కడ పుడుతుంది అనేది కూడా కర్మల ఆధారంగానే జరుగుతుంది. తన గత జన్మలో చేసిన క్రియల ప్రకారం ఏ దేశంలో, ఏ కుటుంబంలో పుట్టడం, ఎలా పుట్టడం యమలోకంలోనే నిర్ణయిస్తారు. మనిషి చేసిన మంచి పనులు ఏవైనా ముక్తికి దారితీస్తే, చెడు పనులు నరక యాతనలకే మార్గం చూపిస్తాయి. ఆత్మ ఎక్కడ పుడుతుంది అనేది కూడా కర్మల ఆధారంగానే జరుగుతుంది. తన గత జన్మలో చేసిన క్రియల ప్రకారం ఏ దేశంలో, ఏ కుటుంబంలో పుట్టడం, ఎలా పుట్టడం యమలోకంలోనే నిర్ణయిస్తారు. మనిషి చేసిన మంచి పనులు ఏవైనా ముక్తికి దారితీస్తే, చెడు పనులు నరక యాతనలకే మార్గమవుతుంది. ఆత్మ నశించదు, అది కేవలం ఒక రూపం నుంచి మరో రూపానికి ప్రయాణిస్తుందని హిందూ తత్వం చెబుతోంది. అయితే ప్రతి ఆత్మకి ఇలా కొత్త జన్మ లభించదన్నది కూడా సత్యం. కొన్ని ఆత్మలు, ముఖ్యంగా అకాల మరణం చెందిన ఆత్మలు భూమి మీదే గాలి రూపంలో తిరుగుతుంటాయని చెబుతుంటారు. హత్య, ఆత్మహత్య, ప్రమాదములు వంటి మరణాల తరువాత ఆత్మకు ముక్తి తక్కువగా లభిస్తుంది. అవి భూత ప్రేత రూపాల్లో మారి తమ అనుభవాల మధ్య తికమక పడుతూ తిరుగుతూ ఉంటాయని గరుడ పురాణం చెబుతోంది. కొందరిని పట్టి పీడిస్తుంటాయి. ఇక చనిపోయిన పెద్దలకు సరైన విధంగా తర్పణాలు, పిండ ప్రదానం చేయకపోతే ఆ ఇంట శాంతి సౌభాగ్యం కలగకుండా అనారోగ్యం, ఇబ్బందులకు లోనవుతారట. దీనినే పితృదోషం అంటారు. కొన్ని ఆత్మలు బంధువుల పాపాల వల్ల శపించి సమస్యలకు కారణమవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మృతుని అంత్యక్రియలు సక్రమంగా చేయాలి, పిండాలను సమర్పించాలి, గరుడ పురాణాన్ని చదవాలి. ఇది కేవలం సాంప్రదాయం కాదు, ఆత్మకు మార్గం చూపే దీపం. మరణం జీవితానికి ముగింపు కాదు, అది అనంతానికి ద్వారం. కర్మే జీవితం. ముక్తి అనేది భయపెట్టే విషయం కాదు, అది శుద్ధమైన ఆత్మకు ఇచ్చే ప్రశాంత స్థితి. మరణాన్ని అర్థం చేసుకోవడం అంటే జీవన మార్గాన్ని సరిచూసుకోవడం. గరుడ పురాణం చెప్పే ఈ విశ్వమైన దారిలో మనం బ్రతకడానికి ఒక స్పష్టమైన దిక్సూచి. మనం నేడు చేసే ప్రతి మంచి పని మన రేపటికి మార్గాన్ని స్పష్టంగా తీర్చిదిద్దుతుంది.